నిదురించిన నా హృదయమునెవరో కదిలించిన సడివిన నాయే, కలవరపడినే కనులు తెరువ నా కంటి పాపలో నీవాయే, ఎచట చూచినా నీవే నాయే, కనులు తెరచినా నీవాయే, నే కనులు మూసినా నీవాయే, కనులు తెరచినా నీవాయే. సన్నగ వీచే చల్లగాలికి కనులు మూసిన కలలాయే, తెల్లని వెన్నెల పానుపు పయ్యా కలలో వింతలు కననాయే. ఇప్పటి పిల్లలకి ఈ సాంగ్ అయితే అస్సలు తెలియదు అనుకుంటానండి. కాకపోతే మూవీ నేమ్ మాత్రం మహానటి మూవీ వల్ల కొంచెం విని ఉంటారు. గుండమ్మ కథండి, ఎంత బాగుంటుందో మూవీ. మా చిన్నప్పుడైతే ఇది సూపర్ డూపర్ హిట్ అండి. నేనైతే ఈ స్టోరీ క్యాసెట్స్ ఉంటాయి కదా, క్యాసెట్స్లో అలా వినేదాన్ని. అండ్ సూర్యకాంతం గారి నోరైతే వారు అడక్కండి, అంత బాగుంటుంది. సినిమా పేరే గుండమ్మ కథ. సో మెయిన్ రోల్ ఎవరంటే సూర్యకాంతం గారేనండి. కాకపోతే ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, సావిత్రి గారు, జమున గారు, ఎస్వి రంగారావు గారు అందరూ ఉంటారు. ఒక ఆరేడు క్యారెక్టర్ల మధ్యలో మూవీ మొత్తం వెళ్ళిపోతుందండి. అండ్ ఎక్కడా బోర్ కొట్టకుండా చూడటానికి ఎంతో అందంగా ఉండే మూవీ గుండమ్మ కథండి. తప్పకుండా చూడండి. అందరికీ తెలిసిన చాలా ఫేమస్ సాంగ్స్ అయితే ఇందులో ఉన్నాయి. ఒకసారి సినిమా చూస్తే మీకే అర్థమవుతుంది. అందరికీ నమస్తే అండి, నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో నచ్చినా ఏమాత్రం యూస్ఫుల్గా అనిపించినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నిన్న వీడియోలో మన సిస్టర్స్ కొంతమంది అయితే కొన్ని మెసేజెస్ చేశారండి. నాకు చాలా బాధ అనిపించింది అండి. అప్స్ అండ్ డౌన్స్ అందరికీ ఉంటాయండి. కాకపోతే ఈరోజు నేనైతే ఏ సిచ్యుయేషన్ ఎలా ఉన్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బాధలున్నా, ప్రాబ్లమ్స్ ఒకదాని మీద ఒకటి మనల్ని కుమ్మేస్తూ ఉన్నా కూడా మనం కొన్ని పనుల ద్వారా ఇవన్నిటి నుండి కొంతలో కొంత, అంటే మీరు బ్రెయిన్కి కనుక ఎక్కువ స్ట్రెస్ ఇచ్చేసారనుకోండి మీ బాడీ వీక్ అయిపోద్ది. కానీ మీరు బాడీకి ఎప్పుడైతే వర్క్ చెప్తారో మీ బ్రెయిన్ కొంచెం ఫ్రీ అయిపోతుందండి. సో నేనైతే ఈరోజు నేను ఉదయం నుండి సాయంత్రం వరకు ఏమేం చేస్తాను, వంట ఏం చేస్తాను, ఏ ఏ పనులు చేస్తాను అండ్ ఏ విధంగా రిలీఫ్ అంటే స్ట్రెస్ ఫ్రీగా ఉంటాను ఏండి. ఎంత బాధలైనా పడినివ్వండి, నడవలేని పొజిషన్లో ఉన్నా కూడా మనము మన ఇంట్లో పనులైతే ఆపడానికి లేదండి. ఎందుకంటే మన మీద డిపెండ్ అయిన వాళ్ళు అంతమంది ఉంటారు. మనం ఏం చేస్తామంటే మనకి ఎలా ఉన్నా, మన బ్రెయిన్లో ఎలా ఉన్నా, మన గుండెల్లో ఎంత భారం ఉన్నా కూడా అదంతా మోస్తూనే ఈ పనులన్నీ కూడా చేస్తాము. ఎందుకంటే ఇవి చెయ్యక తప్పని పనులు. ఈ పనుల్ని కొంచెం మీరు హుషారుగా, హాయిగా, ఆనందంగా చెయ్యటానికి అట్లీస్ట్ మీ బ్రెయిన్కి మీరు చెప్పుకున్నారనుకోండి, కొంతలో కొంత మీరు ఫ్రీ అవ్వచ్చండి. అలాంటి వాటిల్లో ముఖ్యంగా ఉదయాన్నే గడప తుడుచుకొని, కల్లాపేసుకొని, ముగ్గు పెట్టుకోవడము, మొక్కలకి నీళ్లు పోసుకోవడం, మన ఇల్లంతా కూడా ఒకసారి శుభ్రంగా తుడిచేసుకోవడము, నైట్ ఏమైనా గిన్నెలు ఒకవేళ పొరపాటున ఉండిపోయినట్లయితే, అంటే అందరి ఇళ్ళల్లో ఉంటాయి, హెల్పర్ ఉంటారు కాబట్టి బయటకు తెచ్చి పడేస్తాము, లేదంటే షింక్లో వదిలేస్తాము. అలా కాకుండా ఎంగిళ్ళు అవి తీసేసి ముందే టబ్లో వేసేసుకుని బయట వేసేసుకున్న మరుసటి రోజు ఏం చేయాలి అన్న దాని గురించి ఒక లిస్ట్ రాసుకొని, అంటే అందులో మళ్ళీ పిల్లల ప్రయారిటీస్ ఏంటి, అతని ప్రయారిటీస్ ఏంటి, మీ వర్క్ ఏంటి, ఇవన్నీ అనుకొని రేపు ఏం వండాలి ఇదంతా కూడా ప్లాన్ చేసుకొని, ఏది ఏమైనా సరే సెవెన్ టు ఎయిట్ లోపు భోజనం చేసేసి ఒక్క హాఫ్ అన్ అవర్ నడిచి ఆ తర్వాత సర్దుకోవాల్సినవి ఏమైనా ఉంటే అవన్నీ కూడా నైట్ టైం చేసేసుకొని పడుకున్నారనుకోండి, టెన్ టెన్ థర్టీకి అట్లీస్ట్ మీరు బెడ్ ఎక్కగలిగితే మార్నింగ్ ఫోర్ థర్టీ ఫైవ్కి తెలివి వస్తుందండి. అనుకున్నంత ఈజీగా అయితే ఇది స్టార్టింగ్లో కుదరదు, కానీ కొంచెం ట్రై చేశారనుకోండి తప్పకుండా మీకు ఎర్లీ మార్నింగ్ తెలివి వస్తుంది. వచ్చిన తర్వాత మీరు లేచి కొంచెం గోరువెచ్చటి నీళ్ళు తాగి కాసేపు మేడ మీదో మీ ఇంట్లోనే ఎక్కడో దగ్గర అటు ఇటు ఒక పది నిమిషాలు ఊపిరి కొంచెం ఎక్కువ తీసుకుంటూ, మీకు అర్థమవుతుందంటే ప్రాణాయామమేనండి, కాకపోతే వాకింగ్ చేస్తూ కూడా మీరు కొంచెం మీ బ్రెయిన్ని కూల్ చేసుకునే ప్రయత్నం చేస్తే ఏంటి, మీరు వంద ఏసీల్లో ఉండండి, తెల్లవారుజామున చెట్ల నుండి వచ్చే గాలి కానీ లేకపోతే వాతావరణంలో ఉండే నిశ్శబ్దం కానీ ఇచ్చినంత కూల్ మీకు ఇంక ఏది ఇవ్వదండి. అంత హాయిగా ఉంటుంది. రోజంతటికీ కావాల్సిన ఆక్సిజన్, అంటే బ్రెయిన్కి కావాల్సిందంతా కూడా స్ట్రెస్ రిలీఫ్ అంతా కూడా అంత ఆక్సిజన్ మీ బ్రెయిన్కి వెళ్ళాలంటే ఎర్లీ మార్నింగ్ మీరు లేవటం అలవాటు చేసుకోండి. చాలా హాయిగా ఉంటుందండి. మీకు ఎలాంటి పరిస్థితులు ఉండనివ్వండి, మీకు ఒంట్లో బాగాలేకపోనివ్వండి, రాత్రంతా మీకు నిద్ర పట్టకపోయినా కూడా మీరు తెల్లవారుజామున కానీ లేచారు అంటే మీకు ఆటోమేటిక్గా అన్నీ సెటరేట్ అయిపోతాయండి. ఏదో ఒక కొత్త పనిని స్టార్ట్ చేస్తేనే మీరు యాక్టివ్గా ఉంటారు తప్పించి ప్రతిరోజు కూడా మన జీవితంలో జరుగుతున్న చెడుని ఒకటికి రెండు సార్లు అనుకొని, మన బాధల్ని ఒకటికి రెండు సార్లు గుర్తు చేసుకొని, మన పడుతున్న కష్టాల్ని, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ని, పిల్లల మాట వినకపోవటాన్ని, లేకపోతే మన మధ్య ఉండే గొడవలను ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని వాళ్ళకి వీళ్ళకి చెప్పి, లేకపోతే వర్క్ ఒక ప్రాపర్గా ఒక షెడ్యూల్లో అవ్వకుండా పిల్లల క్యారేజీలు అవనివ్వండి, ఆయన ఇస్త్రీ బట్టలు అవనివ్వండి, షూ పాలిష్ అవనివ్వండి, మంచినీళ్ళు తెచ్చుకోవడం అవనివ్వండి, లేకపోతే పిల్లలకి వేడి నీళ్ళు పెట్టడం, పాలు ఇవ్వడం, ఎన్ని పనులు ఉంటాయండి. మీరు ఒక్కసారి ఒక రోజులో ఏ ఏం పనులు చేస్తారో ఒక్కసారి లిస్ట్ రాసుకోండి, ఎన్ని పనులు ఉంటాయో మీకు. ఇవేవి కూడా మీరు ఆపరండి, మీరు ఆపరు, ఆపలేరు కూడాను. ఎందుకంటే మనం అలా ఫీడ్ చేసి ఉంటాము.
ఒక రోబోలాగా ప్రతిరోజు మన పనులు చేసుకుంటూనే వెళ్ళిపోతామండి. ఎటొచ్చి మన దగ్గరకు వచ్చేసరికి మన పర్సనల్ కేర్ కానీ, మన హెల్త్ కానీ, మనం తినాల్సింది కానీ ఇవన్నీ కూడా అటు ఇటు అవుతూ ఉంటాయేమో కానీ అన్ని పనులు చేస్తారండి, అన్ని పనులు చేస్తారు. నేను మాత్రం ఇది ఒట్టేసి ఒక మాట, ఒట్టేయకుండా ఒక మాట కాదు, అంత ఖచ్చితంగా చెప్తానన్నమాట. నూటికి తొంభై తొమ్మిది మంది మాత్రం ఖచ్చితంగా అందరి ప్రయారిటీస్ని మాత్రం చేసేస్తారు. ఒంట్లో బాగోపోయినా లేచిపోయి అన్ని పనులు చేసేసి వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ముసుగుతన్ని పడుకుంటారేమో కానీ ఏ పనులు కూడా ఆపరండి. కాకపోతే దీనివల్ల మీలో ప్రొడక్టివిటీ తగ్గిపోతుంది. అలా కాకుండా మీకు ప్రయారిటీ ఇచ్చుకొని వాళ్ళ పనులతో పాటు వాళ్ళ పనులు చేయటం కోసం మీరు ఇంకొంచెం తొందరగా లేచి మీకోసం కొంచెం టైం పెట్టుకొని ఒక మంచి టీయో కాఫీయో మీకు నచ్చింది ఏదో ఒకటి తాగి కాసేపు అటు ఇటు తిరిగి కొంచెం రిలాక్స్డ్గా మీకు నచ్చిన మ్యూజిక్ విని అప్పుడు వర్క్లోకి వెళ్ళండి. లేదా లేవగానే చక్కగా మీకు కొద్ది రోజులు అలవాటు కావాలంటే స్నానం చేసేయండి. సమ్మర్ అయితే కూల్ వాటర్తో చేయండి, వింటర్ అయితే వేడి నీళ్ళతో చేయండి. ఎంత హాయిగా ఉంటుందో. బ్రష్ స్నానం అన్నీ అయిపోయి నీట్గా రెడీ అయిపోయారు అనుకోండి, మీకు ఆటోమేటిక్గా ఎనర్జీ వచ్చేస్తుందండి. అండ్ మనసు బాగాలేనప్పుడు పూజ చేయాలంటే పూజ మాట పక్కన పెట్టండి. మీకు మీ మనసుకి ఏది నచ్చితే అది చెయ్యండి. ప్రజెంట్ మీరు బాడీని కష్టపెట్టండి. ఇల్లు తుడవండి, బట్టలు ఉతకండి, గిన్నెలు తోమండి. ఒక దగ్గర కుదురుగా కూర్చోలేము, దేవుడికి దండం పెట్టలేమంటే ఈ పనులన్నీ చేస్తూ దేవుడిని తలుచుకోండి. లేదా ఒక భక్తి పాట వినండి, లేదా ఒక రొమాంటిక్ సాంగే వినండి. ఆ తర్వాత బ్రెయిన్ ఆటోమేటిక్గా వస్తుంది. డైరీ మాత్రం ఖచ్చితంగా రాయటాన్ని అలవాటు చేసుకోవాలండి. అండ్ ఇక్కడైతే నేను రవ్వ దోశ కోసం ఎక్కువగా అయితే గోధుమ రవ్వ వాడతానండి. ఆ తర్వాత అందులో ఒక హాఫ్ కప్ ఏదో వరిపిండి వేసాను, ఆ తర్వాత మైదా పిండి వేసాను, ఆ తర్వాత మన దగ్గర ఉన్న అంబలి పిండి కూడా వేసానండి. ఆ క్లిప్ మిస్ అయింది. అండ్ సాల్ట్ పెరుగు వేసాక వాటర్ జస్ట్ మనం కన్సిస్టెన్సీని బట్టి అక్కడ అడ్జస్ట్ చేసుకుంటాము. అండ్ నేను క్యాస్ట్ ఐరన్ తవ్వ వాడేటప్పుడు ముందు దాన్ని చెక్ చేస్తానండి ఎలా వస్తుందో అని. సో చాలా ఫన్నీగా ఉంటుంది. ఫస్ట్ అయితే చిన్నట్టేస్తాను, ఆ తర్వాత కొంచెం పెద్దట్టేస్తాను, ఆ తర్వాత మొత్తం రేకంతా కూడా పరిచేస్తానండి. అండ్ అట్టు కావలసిన దాన్ని బట్టి సిమ్లో పెట్టుకోవడము, మీడియంలో పెట్టుకోవడము, హై ఫ్లేమ్లో పెట్టుకోవడం అలాంటివి చేస్తాను. నేనైతే ఎక్కువ మీడియం అండ్ లోలోనే పెడతానండి, ఎందుకంటే చాలా చాలా క్రిస్పీగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుందండి రవ్వ దోశ. అండ్ దీని కాంబినేషన్ పలుకుల చట్నీ. మా ఇంట్లో పలుకుల చట్నీ, బొంబాయి చట్నీ, ఉల్లి చట్నీ, కారపొడి ఇలాంటివి బాగా వెళ్తాయండి. రిమైనింగ్ అల్లం చట్నీ అవి చాలా తక్కువ. అండ్ ఎక్కువ అయితే మాత్రం పలుకుల చట్నీనే ప్రిఫర్ చేస్తామండి. గ్యాస్ట్రిక్ అది ఇది ఏ ఉండదండి, మజ్జిగ తాగుతాము. అండ్ కావాల్సిన దానికంటే కొంచెం తక్కువే తింటాం కాబట్టి కడుపు ఎప్పుడూ కూడా ఖాళీగానే ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరే హెల్తీగా ఉండాలంటే ఫుడ్ కూడా డైజెస్టివ్ సిస్టంలో ఖాళీ లేనంత ఎక్కువైతే వేసేయకూడదండి. సపోజ్ చూడండి, మీకు నాలుగు దోశలు తినాలనిపించింది అనుకోండి, మీరు మొదటి దోశ ఇష్టంగా తిని రెండో దోశ కొంచెం స్లోగా స్లోగా వెళ్ళి రెండున్నరకి ఆపేయగలిగారు అంటే రెండున్నర దోశలతో మీకు చాలా హాయిగా అనిపిస్తుంది. అంటే నేను ఇక్కడ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మీకు అక్కడ రెండు తినగలిగితే ఒకటే తినండి, అర్థమవుతుందండి. మళ్ళీ మీరు తినేసరికి మీ కడుపులో ఆకలి పుట్టాలి, కడుపు మండాలి, అలా తింటేనే మీరు యాక్టివ్గా ఉంటారండి. లేకపోతే ఫుడ్ కొంచెం ఈ బాధలో ఉన్నామనో లేకపోతే ఏదో ఉన్నామనో అటు ఇటు తిరుగుతూ ఏదైనా వేసేసారనుకోండి, మాట మాటికి పొట్టలో గ్యాస్ట్రిక్ వచ్చేస్తుంది, ఇండైజెషన్ వచ్చేస్తుంది, ఎసిడిటీ వచ్చేస్తుంది. అండ్ మన అందరం కూడా ఇప్పుడు మన ఫ్యామిలీలో ఎవరైతే ఉన్నామో మనందరం కూడా ఇంచుమించు లైఫ్లో కొంత జర్నీ చేసిన వాళ్ళమే కాబట్టి, ఒక ఏజ్కి వచ్చిన వాళ్ళమే కాబట్టి ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలండి. అండ్ చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే మీరు ఇప్పటి నుండి జాగ్రత్తగా ఉంటే మాకంటే హెల్తీగా ఉంటారమ్మా. చేయాల్సిన పనులన్నింటినీ ఒక లిస్ట్ రాసుకోవడము, ముందు రోజు అవన్నీ కూడా డైరీలో నోట్ చేసుకోవడము, బయటికి వెళ్ళాల్సింది ఉంటే దానికోసం కొంచెం షెడ్యూల్ చేసుకోవడము, ఇవన్నీ చేస్తూ మిమ్మల్ని మీరు ప్రొడక్టివ్గా ఒక ప్లాన్డ్గా ఉంచుకున్నారనుకోండి, స్ట్రెస్ మీ మీద పడదు. అండ్ ఇంకోటి చెప్తున్నానండి, ఈ రోజుల్లో స్ట్రెస్ లేకుండా, ఏమీ లేకుండా, బాధ లేకుండా, అంటే ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఎంతండి డేట్ ఈరోజు ఇరవయ్యా ఇరవై ఒకటా? సో నెలాఖరు నెల సగం దాటి ఇంకొచ్చేస్తుంది, ఇంకో పది రోజుల్లో ఫస్ట్ వచ్చేస్తుంది. ఫస్ట్ వచ్చేసరికి ఎన్ని ఖర్చులు, బిల్లులన్నీ కూడా రెడీ అయిపోతాయి కదండి. సో అందరికీ ఇంచుమించు అదే పొజిషన్ ఉంటుందండి. అండ్ దీనికి తోడు ఫ్యామిలీ ఏమైనా కూడా వచ్చాయనుకోండి, ఇవన్నీ కూడా అందరికీ కామనేనమ్మా. అందరికీ ఎవరి గంతకు తగ్గ బొంతని అందరికీ ఉంటాయి. కాకపోతే ఈ ప్రాబ్లమ్స్ని చూస్తూనే మన లైఫ్లో వెళ్దాం అనుకుంటామా, లేకపోతే ఇంకేమైనా ఆలోచిద్దామా అనే చాయిస్ మనం తీసుకోవాలి. దోశ చూసారా ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా అద్దరిపోయిందండి. ఇష్టమైన ఫుడ్ని హెల్దీ వేలో చేసుకొని తింటే ఆ కిక్కే వేరండి. అండ్ ఇక్కడ నేను కొంచెం నెయ్యి కొద్దిగా ఆయిల్ కలిపి అక్కడ వేసానమాట. అది మళ్ళీ రేకంతా రాయను, ఎక్కడైతే లేదో అక్కడ చిన్న డ్రాప్ వేస్తాను, ఆ తర్వాత ఆనియన్ వేస్తాను. ఈ క్యాస్ట్ ఐరన్ కాబట్టి అది కావాల్సినంత నూనె మాత్రమే అట్టుకిచ్చి మిగిలింది అయితే వదిలేస్తుందండి. ఇదొక ప్లస్ పాయింట్ ఉంది. అండ్ ఇందులో వండుకోవటం మాత్రం చాలా హెల్దీ అండి. అండ్ ఇంకోటి, నిన్న మీకు రిప్లై ఇవ్వటం చాలా లేట్ అయిపోయిందండి. బాబు ఇంటర్న్షిప్ కోసం తీసుకువెళ్ళాల్సి వచ్చింది. యాక్చువల్గా మార్నింగ్ జిమ్ అయిపోయిన తర్వాత వాడిని తీసుకెళ్ళాలంటే వాళ్ళ డాడీ తీసుకెళ్తారు, కానీ నిన్న వాడు జిమ్కి వెళ్ళలేదు. అండ్ వర్క్ కొంచెం ఉండటం వల్ల వాళ్ళ డాడీకి అవ్వకపోవటం వల్ల నేను తీసుకుని వెళ్ళాను. తను ఇంటర్న్షిప్ చేసేది కూడా మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ దగ్గరే కాబట్టి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి అలా ఉండిపోయామండి. రాత్రి తొమ్మిదిన్నర అయిపోయింది. వాళ్ళ ఇల్లు ఎంత బాగుంటుందో, ఆయన కూడా ఆర్కిటెక్ట్ అండి. సో ఆర్కిటెక్ట్, నేను ఆర్కిటెక్చర్, ఆర్కిటెక్ట్ వీటికి కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతాను.
వంటంతా చేసేసి టిఫిన్ చేసేసి చికెన్ వండలేదండి మధ్యాహ్నం. సో కొద్దిగా కర్డ్ రైస్ అన్నీ తినేసి మేము వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత తొమ్మిదిన్నర అలా అయింది. తను మష్రూమ్ పొటాటో వండింది అండ్ పన్నీర్ గ్రేవీ చేసింది. ఎంత బాగుందో, హోటల్ స్టైల్లో చేసిందండి, సింపుల్గా చేసేసింది. మీకు పరిచయం చేస్తాను తన్ని. అండ్ ఆ తర్వాత ఇంటికి వచ్చేసరికి మధ్యాహ్నం గిన్నెలు అవి మరి హెల్పర్ రావడానికి అవ్వదు కదండి, నేను కూడా నేను వచ్చేస్తాను అనుకుని వెళ్ళాను ఒక గంటలో. ఇంకా చూద్దామా, ఇల్లంతా కూడా ఎక్కడ వస్తువులు అక్కడే ఉన్నట్లు అయిపోయింది. దింపుదామని వెళ్ళి ఉండిపోయానండి, అందుకనేసి ఎక్కడ వస్తువులు అక్కడ ఉండిపోయి సో నైట్ కామ్గా పడుకుండిపోయాను. ఇంకా మార్నింగ్ లేచి ముందైతే నాకు ఎక్కువ పని ఉన్నా ఏ పని లేకపోయినా చేసే కొన్ని ప్రొసీజర్ అంటే ఒక Routine ఫాలో అవుతానండి. సో ఆ దీంట్లోని ఈరోజు లేచేసరికి కొంచెం నెగిటివ్గా అనిపించింది, ఎందుకంటే రాత్రి గిన్నెలు తోమలేదు కదా, అదంతా కూడా కంగాలు కంగాలుగా ఉంది. ఇంకా లాభం లేదని బ్రష్ స్నానం చేసేసి మంచి చీర కట్టేసుకొని గిన్నెల మీద పడ్డానండి. అవన్నీ తోమేసిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని అప్పుడు ఇక్కడ మొక్కల దగ్గరికి వచ్చాను. దీపం అయితే ముందే పెట్టేసాను. అంటే నేను ముందన్నీ కూడా బయట వేసేసుకొని తోమేసిన తర్వాత అప్పుడు దీపం పెట్టేసి, అంటే మీకు అర్థమవుతుందా, నేను బ్రష్ స్నానం చేయడానికి ముందే స్నానం చేయడానికి గిన్నెలన్నీ కూడా బయట క్లీన్ చేసేసి వేసేసుకున్నాను. ఆ తర్వాత స్నానం చేసేసి దీపం పెట్టేసాక అవన్నీ తోమేశాను. అప్పుడు కిందకు వచ్చి కొద్దిగా పువ్వులు నాకు ఏ రోజు ఆ రోజు ఏరుకొని పెట్టడానికి అవ్వదండి. అండ్ బయట కూడా నాకు మొక్కలు ఉన్నాయి, నందివర్ధన ఉంది, పసుపు పూలు ఉన్నాయి, గన్నేరు పూలు ఉన్నాయి. గన్నేరు పూలు వాడకూడదండి, జిల్లేడు పూలు కూడా ఉన్నాయి. కానీ ఈ గన్నేరు పూలు, జిల్లేడు పూలు ఇవన్నీ కూడా మెడిసినల్ ప్లాంట్స్ కాబట్టి పొరపాటున పిల్లలు ఎవరు కూడా వాటిని ముట్టుకోకుండా, తినకుండా, టచ్ చేయకుండా, పాలు కానీ ఏవి టచ్ చేయకుండా చూసుకోవాలి. నేను చూస్తానండి, దానికి ఏ చీరో ఏదో కట్టేస్తాను, ఎవరు టచ్ చేయకుండాను. సో బయట నందివర్ధను, పసుపు పూలు ఇవన్నీ ఉన్నా మన గోరింటాకు మొక్క కూడా బయటే ఉందండి. నన్ను అస్సలు అడగరు. అండ్ వాళ్ళు అలవాటు పడ్డారనమాట బయట పువ్వులు ఏరుకునేది. దాని దేవుందండి, ఎవరం పెట్టినా ఆ దేవుడికే కాబట్టి నో ప్రాబ్లం. అండ్ నేను ఒక్కోసారి మన ఇంట్లో పూలు కూడా మన టెనెంట్స్ ఎవరైనా ఏరేసారనుకోండి, ఫ్రెండ్లీగా ఉంటానులేండి. సో ఆవిడ ఏం చేస్తానంటే రెండు అక్షంతలు వేసేస్తాను. వాళ్ళు ఎక్కువ పూలు తెచ్చుకున్నారనుకోండి, నాకు ఇచ్చిన రోజు మన దేవుడిని మొత్తం అలంకరించేస్తాను. సో ఏం చేసినా పర్వాలేదండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నాకు ఇక్కడ మొక్కలకు నీళ్ళు పోయడానికి మినిమం ట్వంటీ మినిట్స్ పడుతుందండి. ఎందుకంటే ఫస్ట్ అంతా కూడా జనరల్గా పోసేస్తాను. ఆ తర్వాత ఒక్కొక్క మొక్కకి కొద్దిగా దృష్టి పెట్టి దేనికి ఎక్కువ ఉండాలి, దేనికి తక్కువ వాటర్ ఉండాలి, ఇవన్నీ చెక్ చేసుకొని, ఏమైనా పురుగు ఉందా లేదా ఇవన్నీ చెక్ చేసుకొని, ఏ మొక్కకి ఎంత వాటర్ ఉండాలి అన్నది చూసుకొని అటు ఇటు ఇటు అటు మొత్తం మొక్కలన్నీ కూడా తిరుగుతాను. అక్కడ గచ్చంతా కూడా తడిసిపోతుంది, బయట కూడా కల్లాపు వేసేస్తాను. ఆ తర్వాత ముగ్గు వేస్తాను. కింద మొక్కలకి నీళ్ళు పోస్తే మాత్రం తప్పకుండా కల్లాపులా వేస్తానండి. పేడ దొరికిందంటే మరీ సంతోషం.
అండ్ ఈ పని మా హెల్పర్కి చెప్పినా కూడా చేస్తుందండి. కాకపోతే దానికి రోజు చెప్పాలి. దానికి చెప్పే కంటే కూడా నేను దానికే అంటున్నాను అనుకుంటున్నారా? నాకు చిన్నప్పటి నుంచి అలవాటండి, ఫ్రెండ్లీగా ఉంటాం అందరం కూడా, అందుకనమాట. సో తనకి చెప్పే కంటే కూడా నేను వేసుకోవడం నాకు చాలా ఈజీగా అనిపిస్తుంది. అందుకనేసి నేనే కల్లాపు వేసేసాను అనమాట. ఏముందండి, పైప్తో జస్ట్ అలా తడిపేస్తే అయిపోయింది. అండ్ ఈ పనులన్నీ కూడా నాకు చాలా ఇష్టం అండి. నాకు గిన్నెలు తోమడం కానీ, బట్టలు ఉతకడం కానీ, ఇల్లు క్లీన్గా పెట్టుకోవడం, ఇల్లు శుభ్రంగానే ఉంచుతాను కానీ సర్దినవే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు జరిపేస్తాను. ఇంకా కొంచెం Cleaning ఉందండి. మా ఇల్లు ఒక ఆర్గనైజ్డ్గా పెట్టుకోవాలన్న కోరుకుంది. అండ్ మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అయితే సెంట్రల్ ఏసీ అండి, ఎంత బాగుంటుందో వాళ్ళ ఇల్లు, చాలా చాలా బాగుంటుంది. మనం కనుక ముందు ముందు ప్లాన్ చేస్తే వాళ్ళతోనే చేయించాలి. అండ్ వాళ్ళ ఇంట్లో హైలైట్ ఒక పొయ్యి ఉందండి, ఆల్ ఇన్ వన్ పొయ్యిలా ఉంది. పాతిక మందికైనా సరే ఒక అరగంటలో వంట చేసేయచ్చు ఆ పొయ్యి మీద. మీకు ఇంకోసారి ఆ వీడియోలో చూపిస్తాను. నేను కానీ కిందకి దిగానంటే నాకు ఫ్రెండ్స్ ఎక్కువే ఉంటారండి, సరదాగా అనిపిస్తుంది. ఇరుగు పొరుగుతో అలా మాట్లాడుతూ పనిచేస్తే అస్సలు టైం తెలీదు. నాకు చాలా ఇష్టమండి మా ఆంటీ గారంటే. అండ్ పక్కనే మా హెల్పర్ వాళ్ళ ఇల్లు. ఇక్కడ ఏదో చెప్దాం అనుకున్నానండి, ఏంటది, ఇక్కడ మనకి గడ్డి గడ్డి ఈ ముందు కుండీ ఉంది చూసారా, ఈ బ్లూ కలర్ కుండీ, అంటే ఇక్కడ మూడు కుండీలు ఉన్నాయి, పసుపు, బ్లూ, ఇంకో కలరు. సో ఈ ఫస్ట్ కుండీలోని బ్లూ కలర్ పక్కన ఫస్ట్ కుండీలో ఒక పొడవు మొక్క ఉంది కదండి, ఆ కింద నేను ఏం వేసాను అనుకుంటున్నారా? గడ్డి అండి. మన వినాయకుడికి గడ్డి అంటే ఇష్టం కదా, ఏమంటారు, గరిక. <laughs> సో ఆ గరికను కూడా నేను వేసుకున్నాను. బయట గరిక నాకు ఉండదండి, ఎప్పటికప్పుడు తెంపేస్తూ ఉంటారు. సో అందుకనేసి దాన్ని ఒక చిన్న టబ్లోను నెక్స్ట్ అక్కడ కూడా వేసుకున్నాను. అండ్ మన మొక్కల్లో కూడా ఉంటుంది, ఎవరికైనా పూజలు కాట్లకి కావాలంటే తెంపేసి ఇస్తాను. నాకు శుద్ధతో ముగ్గు వేయడం అంటే చాలా ఇష్టం, కానీ ఇక్కడ కిందకి దిగాను, ఏమీ దొరకలేదు. సో అక్కడ చాక్ పీస్ ఉంటే గబగబగా గీసేసారండి. నాకు ముగ్గులు పెద్దగా రావు, కానీ ఎప్పుడైనా జనవరి ఫస్ట్కి కానీ లేకపోతే సంక్రాంతికి కానీ భోగికి కానీ ఏమైనా స్పెషల్ అకేషన్స్ అంటే మనకి శ్రావణ మాసం అలా వచ్చినప్పుడు మాత్రం కొంచెం ఓపిక్గా ముగ్గులు పెడతాను. అండ్ ముగ్గు పిండి కూడా రెడీ చేసుకుంటానండి. ధనుర్మాసంలో అయితే ఖచ్చితంగా ముగ్గులు పెడతాను. ఈసారి ఖచ్చితంగా అంటే ఈసారి అయితే మన వీడియోస్లో తప్పకుండా చూపిద్దామని ఉంది. కొంచెం ప్రాక్టీస్ చేసైనా సరే మీకోసం ముగ్గులు చూపిస్తానండి. నాకు ఇష్టం అండి కొత్త వర్క్ నేర్చుకోవడం అన్నా, కొత్త పనులు నేర్చుకోవడం అన్నా, రోజు ఏదో ఒక యాక్టివ్గా ఒక కొత్త అంటే మనం ఏం చేస్తామండి అంతకంటేను. నా లైఫ్లో అంబిషన్ అయితే ఇలానే అండి. మనం ఉంటున్న ఇంటిని బాగా చూసుకోవాలి, మన వాకిల్లో ఒక ముగ్గు ఉండాలి, మన చుట్టూతా మొక్కలు ఉండాలి, మనం తినేది అట్లీస్ట్ కొంతలో కొంతైనా మనం పండించుకోవాలి, మన దేవుడికి మనం పూలు పెట్టుకోవాలి, ఆకుకూరలు పండించాలి. అండ్ ఇక్కడ మల్లె మొక్కలు అయితే స్టార్ట్ అయిపోయాయి. నాకు ఎంత సంతోషంగా అనిపించిందో తెలుసా. మనం ఆర్గానిక్ వేలోని మనం పండించామనుకోండి, ఒక్క పువ్వున్నా కూడా ఇల్లంతా స్మెల్ వచ్చేస్తుంది. బయట కొన్న మల్లెపూలకు కూడా ఇప్పుడు ఏదో కెమికల్స్ అవి యాడ్ చేస్తున్నారు, స్కిన్ క్యాన్సర్ అది వస్తుందని చెప్తున్నారండి. జాగ్రత్తగా ఉండండి. మ్యాక్సిమం బయటవైతే అవాయిడ్ చేయండి. ఇప్పుడు మీరు పూలు పెట్టుకోకపోయినా పర్వాలేదు, మన దేవుళ్ళు కూడా అవి ఏమీ అడగరు, మన మనసే ప్రధానం కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. హెల్తీ ఫుడ్ తినండి. ప్రాసెస్డ్ ఫుడ్ కానీ లేకపోతే ప్యాకింగ్లో వస్తాయి కదండి అలాంటివి కానీ ఏమీ యూస్ చేయొద్దు. మసాలా పొడులు మన ఇంట్లోనూ తయారు చేసుకోండి, ఫ్రెష్గా తయారు చేసుకోండి. ఎప్పటికప్పుడు ఆ డ్రైవ్ తెచ్చుకొని బాగా ఎండబెట్టుకొని చక్కగా కావాల్సినవి చెదగొట్టుకొనో రోట్లో రుబ్బుకోనో లేకపోతే జస్ట్ రాయితో ఇలా అనుకున్నా పర్వాలేదు, కానీ దయచేసి అవేవి వాడొద్దండి. కొంచెం తగ్గించేసుకోండి. ఒకేసారి అలా చేయాలని కొద్దిగా తగ్గించుకోండి, ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అండి. నేనైతే మాత్రం ఇక్కడ మా షింకుని చూపించలేను, ఎందుకంటే మా ఇల్లు చాలా పాత ఇల్లు అండి. దాన్ని ఎన్ని చేసినా కూడా ఆ ఏరియాలో అందంగా కనిపించదు. అలా అని గిన్నెలు నీట్గా ఉండవా అంటే గిన్నెల్లో మచ్చుంటే ఒప్పుకోనండి. స్టవ్ దగ్గర కానీ గిన్నెల దగ్గర కానీ అన్నిసార్లు కడుగుతూనే ఉంటాను. అండ్ సోప్ కూడా చాలా జాగ్రత్తగా పెట్టి జాగ్రత్తగా అన్నీ తుడిచి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని చాలా నీట్గా పెట్టుకుంటానండి. ఇవాళకైతే ఇదే వీడియో. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు take care, have a good day. Bye అండి. నా గాజులు.